హే వా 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 చె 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 చాలి పద ఏ బులే కిందర్ నేయాలి ఆ నా పై నిడిటి రకే ని తీనియా తీనినో తీని ఆలు మండేలပါ అమ్మా తవమా తిది తిదినా బామా మన గాడకాయ ఆ తాతా వందిగర సారిပါ సారిပါ சரி பாப்பா சரி விடு நான் இருக்கேல ஏய் காசா பாதியா ஏய் காசு மத பாதியா ஏய் மொதல் காசு இருக்கான்னு பாரு அனுப்பிச்சு பையன்